హాయ్ అండి అందరికీ, అందరు ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నానండి. మీరు కూడా బాగున్నారని మనస్ఫూర్తి కోరుకుంటున్నాను. ఈ వీడియో వచ్చేసి మార్నింగ్ అండి. ఆల్రెడీ మీకు డౌట్ రావచ్చు ఇప్పుడు మంచు కురుస్తుందని చెప్పేసి, కానీ వీడియో అయితే ఇప్పుడు కాదండి, 2 months బ్యాక్ది. అంటే ఇప్పుడు నేను వీడియోస్ డిలీట్ చేస్తుంటే నాకైతే ఈ వీడియో కనిపించింది. ఇక వీడియో పెట్టలేదని చెప్పేసి ఇప్పుడైతే పెడుతున్నాను. మార్నింగ్ అయితే అప్పుడు బాగా మంచు కురుస్తుందండి. నాకు పని అంతా అయిపోయిన తర్వాత కరెక్ట్గా అదే టైంకి మా బాబు అయితే నిద్ర లేచాడు. ఇక నిద్ర లేచి బైక్ వెళ్దామంటే ఇంకా నేనైతే బైక్ తీసుకొచ్చానండి. బైక్ తీసుకొచ్చానని కానీ అస్సలు కుదురుగా ఉండడు. పద్దాకు కిందకి వంగి చూస్తాడు. అట్లా కిందకి వంగి చూసిన ప్రతిసారి నాకైతే భయం వేసిద్ది. ఇక కిందకి వెళ్ళిపోదాం అంటే కాదు అని చెప్పేసి ఇంకొంచెంసేపు ఉందామని ఉన్నారు.
ఇక
కరెక్ట్గా అదే టైంకి నేను చదువుకున్న స్కూల్ బస్ అయితే వచ్చిందండి. నేనైతే ఇంకోలో చదువుకున్నాను. 12 years inter కూడా అక్కడే చదివాను. ఇక బస్ చూడంగానే కొంచెం హ్యాపీగా అనిపించి కొంచెం వీడియో క్లిప్ అయితే తీసానండి. కరెక్ట్గా అదే టైంకి పైకి వెళ్ళా కదా, ఇక వీడియో తీస్తుంటే బస్ కూడా పడింది. ఇక మీకు కూడా చెప్దామని చెప్పేసి వీడియో అయితే తీసాను.
ఇక కరెక్ట్గా
అదే టైంకి మా నాన్న కూడా అయితే వచ్చాడండి. ఇక మా నాన్న చూసి మా బాబు కాల్ చేశాడంటే అక్కడి నుంచి పిలుస్తున్నాడు. మా నాన్న ఎక్కడో అక్కడ చెరువు దగ్గర ఉంటే ఇక్కడి నుంచి పిలుస్తున్నాడు, కొంచెం కూడా వినపడలేదు. ఇక నేనైతే ఫోన్ చేసి చెప్పానండి, పైకి చూడు పైకి చూడు అని. ఇంకా అప్పుడైతే మా నాన్న పైకి అయితే చూశారు.
తాత నానా ఇటాంటి చూడు. ఎవరు పిలు పిలు తాత నువ్వంటరా. అప్ప వెళ్దాం పా, తాత వస్తున్నాడు. దా నాకు తెలీదు.
ఇక కొంచెంసేపు పైనుండి కిందకైతే వచ్చానండి. కిందకు వచ్చిన తర్వాత ఏం టిఫిన్ చేద్దామని చూస్తుంటే నైట్ మిగిలిన అన్నం అయితే ఉందండి. నైట్ అన్నం ఎవరు తినలేదు, ఆకలి అవ్వలేదు అని చెప్పేసి ఇక్కడ వేస్ట్గా పడేయటం ఎందుకని చెప్పేసి ఎగ్ రైస్ అయితే చేశాను. చాలా సింపుల్గా అప్పటికప్పుడు చేసుకునేటట్టయితే చేశాను.
అంటే ఎలాంటి
సాసులు అయితే వేయనండి నేనైతే, జస్ట్ ఇంట్లో ఉన్న వాటితో అయితే చేస్తాను చాలా సింపుల్గా. నాకు అదంటే చాలా ఇష్టం. అంటే నైట్ మిగిలింది వేస్ట్గా పడేయకుండా అలా అయితే చేస్తానండి. మా అమ్మ అయితే ఇప్పటికి కూడా అంటది, పెళ్ళి కాకముందు అసలు సద్దన్నమే తినేదాన్ని కాదు, అంటే నైట్ మిగిలింది కానీ మధ్యాహ్నం మిగిలింది కానీ అసలు తినేదాన్ని కాదు. కానీ ఎప్పుడైతే పెళ్ళి అయిందో అప్పుడైతే నేను ఇలా వేస్ట్గా పడేయకుండా తింటున్నాను. ఇక పెళ్ళి కాకముందు తినేదాన్ని కాదు, ఇప్పుడు తింటున్నావు అని చెప్పేసి మా అమ్మ ఎప్పుడు అంటది. అంటే అప్పుడప్పుడు మా అమ్మ వాళ్ళ ఇంటి దగ్గరికి వెళ్ళిన తర్వాత నా వీడియోస్ అయితే చూస్తాండి. ఇక అలా వీడియోస్ చూసినప్పుడు ఇట్లా కనిపిస్తుంది కదా, నైట్ మిగిలింది ఎగ్ రైస్ కానీ టమాటా రైస్ కానీ జీరా రైస్ కానీ ఏదో ఒకటి చేస్తానని చెప్పేసి అప్పటికి ఏదో ఒకటి అంటూనే ఉంటుంది. కానీ ఏం చేద్దాం, పెళ్ళైన తర్వాత అన్నీ మారుతాయి కదా. ప్రతి అమ్మాయి జీవితం కూడా ఇంతే కదా. పెళ్ళికి ముందు ఒకలాగా, పెళ్ళి అయిన తర్వాత ఒకలాగా ఉంటుంది నాకు తెలిసినంత వరకు. నా షార్ట్స్ చూసే వాళ్ళు కొంతమంది అయితే కామెంట్ చేస్తున్నారు. అంటే ఎక్కువగా నేను వీడియోస్ పెట్టట్లేదు కదా, షార్ట్సే పెడుతున్నాను కదా. దాని కామెంట్ నేను వచ్చిన కామెంట్ అలా ఉంచను, ఎప్పటికప్పుడు డిలీట్ చేస్తాను, ఎందుకంటే ఆ కామెంట్కి రిప్లై ఇవ్వాలని చెప్పేసి. కానీ ఈరోజు అయితే వీడియోస్లో చెప్పాలనిపించింది. కొంతమంది ఒక 5 or 6 members ప్రతి దానికి కామెంట్ అయితే చేస్తాను, with love marriage arrange marriage అని చెప్పేసి.
మాదైతే లవ్ మ్యారేజ్ అండి.
మీకు
మా లవ్ స్టోరీ కావాలన్నా అసలు ఏంటి ఎలా జరిగిందని కావాలన్నా దీనికి వీడియో కింద అయితే కామెంట్ చేయండి, నేనైతే ఖచ్చితంగా రిప్లై ఇస్తాను, లేకపోతే వీడియో అయితే తీస్తానండి. ఇక నేనైతే టమాటా రైస్లో కానీ ఎగ్ రైస్లో కానీ అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే వేయనండి. కానీ ఈరోజు అంటే అంతకుముందు చికెన్ అయితే చేశాను, అంతకుముందు రోజు కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ ఉంది కాబట్టి నేను దాంట్లో అయితే వేసాను ఎగ్ రైస్లోకి. నేను ఈ వీడియో తీసిన రోజు అయితే మార్నింగ్ వర్షం అయితే పడిందండి. అసలు ఉరుములు మెరుపులతో వర్షం బాగా పడింది. ఇక మార్నింగ్ ఈ సద్దన్నం తినబుద్ధి కాలేదు, కానీ వేస్ట్గా పడేయటం ఎందుకని చెప్పేసి ఇక ఎగ్స్తో అయినా చేసుకుందాం, కొంచెం తినబుద్ధి అయిద్దని చెప్పేసి 2 కోడిగుడ్లు ఉంటే వాటితో అయితే చేశానండి. మీరు అనుకోవచ్చు మీ బాబుకు కూడా ఇట్లాగే సద్దన్నం పెడతారా అని చెప్పేసి. మా బాబుకి అయితే అసలు ఎట్టి పరిస్థితుల్లో మేమైతే ఇట్లా పెట్టమండి. బయట నుంచి టిఫిన్ కానీ లేకపోతే ఇంట్లో ఎప్పుడు గోధుమ పిండి అయితే ఉంటుంది, వాటితో చపాతీలు కానీ లేకపోతే బెల్లం వేసి గోధుమ అట్లు కానీ లేకపోతే మామూలుగా గోధుమ బెల్లం లేకుండా గోధుమ అట్లు అయితే వేస్తాను. ఇక మా బాబుకి అయితే ఇది పెట్టనండి. ఇక అన్నం వేసిన తర్వాత దాంట్లో కొంచెం ఉప్పు కారం కొంచెం చికెన్ మసాలా అయితే వేస్తానండి. అంటే కొత్తిమీర ఉన్నా కూడా వేస్తాను, కానీ కొత్తిమీర అయితే లేదు ఇప్పుడు ప్రస్తుతానికి. ఇంకా గరం మసాలా అయితే వేస్తాను. ఖచ్చితంగా చికెన్ మసాలా కానీ గరం మసాలా కానీ వేస్తాను, అప్పుడు టేస్ట్ ఉంటుంది, కొంచెం తినబుద్ధి అవుతుంది. ముఖ్యంగా ఆనియన్ అయితే ఖచ్చితంగా పెట్టుకుంటాను, ఎందుకంటే ఉల్లిపాయ అంటే నాకు చాలా ఇష్టం. ఏదైనా ఇష్టం లేని కూర ఉన్నా కూడా ఉల్లిపాయ అంటే తినేస్తాను. ఇక నేనైతే చెట్లు వేస్తాను కదండి, వాటితో పాటు ధనియా అంటే కొత్తిమీర పెంచడానికి ధనియా విత్తనాలు కూడా వేసాను. కానీ 2 సార్లు వేసినా కూడా ఒక 10 డేస్ చూసినా కూడా కొత్తిమీర అయితే రాలేదు. మరి ఎందుకు రాలేదు ఏంటో మీకు తెలిస్తే మాత్రం మీరైతే కామెంట్ చేయండి. నేను వేసిన ప్రతి చెట్టు అయితే మలిచింది, కానీ ఇది ఒక్కటే నాకు డిసప్పాయింట్గా ఉంది. ఎందుకంటే చాలా సింపుల్గా కొత్తిమీర అయితే వస్తుంది, ఊరక ధనియా విత్తనాలు చల్లితే కొత్తిమీర అయితే వస్తుంది అని చెప్పి అనుకుంటారు. కానీ నేను 2 టైమ్స్ ధనియాలు చల్లినా కూడా కొత్తిమీర అయితే రాలేదు. మరి ఏం ప్రాబ్లం ఏమో మీరైతే చెప్పండి, కామెంట్ చేయండి. ఇక మధ్యాహ్నం కర్రీ వచ్చేసి మార్నింగ్ వేడి వేడి అన్నం కాకుండా నైట్ అన్నం పెట్టవి, పూట అయినా వర్షం పడుతుంది చికెన్ మటన్ తెచ్చుకుంటానని చెప్పి అన్నారు. ఇంకా మటన్ అయితే తీసుకొచ్చుకున్నారు. నేనైతే మటన్ తిన్ను, నాకు మా హస్బెండ్ వాళ్ళ నాయనమ్మ అయితే సాంబార్ అయితే తీసుకొచ్చిందండి. ఇక నేనైతే సాంబార్ వేసుకొని తిన్నాను. మా హస్బెండ్ అయితే మటన్ వేసుకుని, తనకి మటన్ అంటే చాలా ఇష్టం, నాకు ఇష్టం లేదు. ఇక వండటం కూడా అంతకు పెద్దగా ఇష్టం ఉండదండి. ఇక అందుకని చెప్పేసి పాపం ఎప్పుడో ఒకసారి తెచ్చుకుంటారు. ఇక మార్నింగ్ కూడా సద్దన్నం పెట్టానని చెప్పేసి మధ్యాహ్నం మటన్ తెచ్చుకుంటానంటే అది కూడా వాతావరణం చాలా చల్లగా ఉంటుంది కదా, వర్షం అయితే ఉరుములు మెరుపులతో పడుతుంది. ఇక ఈ వాతావరణానికి నాన్ వెజ్ తినాలనిపించింది. ఇక నేను కూడా తెచ్చుకోమని చెప్పమన్నాను. నాకు కూడా ఫస్ట్లో అస్సలు వంటలు వచ్చేవి కాదండి. నాకు పెళ్ళైన కొత్తల్లో అయితే నేను ప్రతి ఒక్కటి యూట్యూబ్లో చూసి వండేదాన్ని. ఫస్ట్ టైం పలావ్ వండినప్పుడు అయితే నాకు ఇప్పటికి కూడా గుర్తుంది.
ఫోన్ పక్కన పెట్టి ఒకటి వేసిన తర్వాత ఒకటి ప్రతి ఒక్కటి ప్రతి ఒక్కటి చూసి వేసాను. ఫస్ట్ టైం నేను పలావ్ వండినప్పుడు చాలా అంటే చాలా టేస్ట్గా వచ్చిందండి. కానీ నవ్వుకునే విషయం ఏంటంటే మా అత్తయ్య అప్పుడు గోంగూర వండమని చెప్పింది. నేను గోంగూరలో ఎన్ని నీళ్ళు పోస్తున్నా కూడా అది మునగట్లేదు. అంటే నాకు తెలియదు కదా ఫస్ట్లో. ఇక నేను కూడా యూట్యూబ్లో కూడా చూడలేదు, గోంగూరలో ఎన్ని వాటర్ పోస్తున్నా కూడా ఆకు మునగట్లేదు అని చెప్పేసి 2 తపాలాల నీళ్ళు అయితే పోసానండి. ఇక తర్వాత మా అత్తయ్య వచ్చి, వామ్మో ఎన్ని నీళ్ళు పోసావు అసలుకి, గోంగూరలో ఒక టీ గ్లాస్ పోస్తే చాలు అని చెప్పి అంది. ఇక అప్పటి నుంచి నేను ఏ వంట చేయాలన్నా కూడా యూట్యూబ్లో చూసేదాన్ని, యూట్యూబ్లో చూసి నేర్చుకొని చేసేదాన్ని. అలాగే ఈ మటను, చికెను, ఇక ప్రతి ఒక్కటి సాంబార్, పప్పు ఏదైనా సరే యూట్యూబ్లో చూసి అయితే నేర్చుకున్నానండి. యూట్యూబ్ ప్రతి ఒక్కటి చూపిస్తుంది కదా మనకి, పెళ్ళైన వాళ్ళకే కాదు ఎవరికైనా సరే యూట్యూబ్ ఏదైనా సరే చాలా హెల్ప్గా ఉంటుంది. అట్లాగే మనీ ఎర్న్ చేసుకోవడానికి కూడా నాకు కూడా 3 టైమ్స్ అయితే యూట్యూబ్ నుంచి మనీ అయితే పడిందండి. మొన్న రీసెంట్గా పడింది. యూట్యూబ్ నుంచి ఎన్ని డబ్బులు వచ్చినాయి ఏందని చెప్పేసి నెక్స్ట్ వీడియో కూడా చేస్తాను. అయితే ఇక ఆ వీడియో చేద్దామని చెప్పేసి ఒక మైక్ కూడా ఆర్డర్ పెట్టాను. కానీ అదైతే నా ఫోన్కి కనెక్ట్ అవ్వట్లేదు, మరి ఎందుకు కనెక్ట్ అవ్వట్లేదు ఏమో. ఇక వైర్లెస్ మైక్ అయితే పెట్టానండి. ఇంకా అది క్యాన్సిల్ చేసి మామూలుగా వైర్ ఉన్న మైక్ అయితే మళ్ళీ ఆర్డర్ పెట్టాను. అది వచ్చిన తర్వాత ఎన్ని డబ్బులు వచ్చినాయి, అసలు యూట్యూబ్లో ఎలా డబ్బులు మనం ఎర్న్ చేయాలి, అసలుకి యూట్యూబ్ ఎలా స్టార్ట్ చేయాలి, యూట్యూబ్లో ఎలా సక్సెస్ అవ్వాలి, యూట్యూబ్లో మనీ ఎలా వస్తుంది, ఇవన్నీ ఆ వీడియోలో అయితే చెప్తానండి. తొందరలోనే ఆ వీడియో కూడా అప్లోడ్ చేస్తాను. అంటే తెలిసిన వాళ్ళకి కాదు, నాలాగా ఎవరైతే పల్లెటూరులో ఉంటారో, యూట్యూబ్ తెలియని వాళ్ళు, నాలాగే నాకు కూడా ఫస్ట్లో యూట్యూబ్ గురించి ఏం తెలియదు. నేను యూట్యూబ్లోనే సెర్చ్ చేసి మొత్తం నేర్చుకొని యూట్యూబ్ అయితే స్టార్ట్ చేశానండి. నాకైతే ఇప్పుడు చాలా హ్యాపీగా అనిపిస్తుంది. ఎందుకంటే యూట్యూబ్లో ఒక రూపాయి వస్తా రాదా అన్నట్టుగా నేను స్టార్ట్ చేశాను. నాకైతే డబ్బులు అయితే వచ్చినాయి, అసలు ఎంత వచ్చినాయి అని చెప్పేసి నేను ఖచ్చితంగా వీడియో అయితే పెడతాను. అంతకుముందు వీడియో పెట్టాను కానీ అంటే నేను మనీ ఎక్కువ చూపించి చాలా డబ్బులు వచ్చినట్టుగా పెట్టాను. కొంతమంది అంటే నేను చివరిలో కరెక్ట్గా ఎన్ని డబ్బులు వచ్చినాయి అని చెప్పాను. కానీ కొంతమంది ఉంటారు కదా స్టార్టింగ్లో ఫస్ట్లో చూసి ఇన్ని డబ్బులు వచ్చినాయా, అసలు వచ్చినాయా రాలేదా, నిజమా అబద్ధమా, లేకపోతే వామ్మో ఇన్ని డబ్బులు వచ్చినాయి అని చెప్పేసి అనుకుంటారు కదా. కానీ లాస్ట్లో క్లియర్గా చెప్పాను. ఫస్ట్లో అలా చెప్పినా కూడా ప్రతి యూట్యూబర్ ఫస్ట్లో ఏం చెప్పినా లాస్ట్ వచ్చేసి కరెక్ట్గా అసలు నిజమేంటో అని చెప్పి చెప్తారు ఎన్ని డబ్బులు వచ్చినాయి అని. కానీ కొంతమంది ఫస్ట్లోనే చూసేసి ఎన్ని డబ్బులు వచ్చినాయి అన్ని డబ్బులు వచ్చినాయి అని చెప్పి అనుకుంటారు. ఇక ఇక్కడైతే నేను పాయసం చేస్తానండి. మా నాన్న చాలా పాలు అయితే తీసుకొచ్చారు పాయసం చేయమని చెప్పి. మా నాన్నకి నేను చేసిన పాయసం అంటే చాలా ఇష్టం. ఇక అందుకని చెప్పేసి పాయసం అయితే చేస్తున్నాను. ఒక పక్క మటన్ అయితే ఉడుకుతుంది, ఇంకో పక్క పాయసం అయితే సగ్గు బియ్యం ఇక సేమియా పాయసం అయితే చేస్తున్నానండి. మా నాన్నకి నేను చేసిన పాయసం అంటే చాలా ఇష్టం. కానీ మా నాన్న బెల్లం వేస్తే తింటాడు. ఇక మేమైతే చక్కెరతో తింటాం కదా, అందుకని చెప్పేసి మా నాన్నకి సపరేట్గా బెల్లం వేసి చేశానండి. అంటే సపరేట్గా ఏం లేదు, మొత్తం అయిపోయిన తర్వాత కొంచెం పాయసం అయితే పక్కకు తీసి దాంట్లో బెల్లం కలిపాను, మిగతా దాంట్లో చక్కెర అయితే కలిపేశానండి.
ప్రతిసారి మా హస్బెండ్ ఏదైతే ఇష్టంగా వండించుకుంటారో అదే టైంకి ఏదో ఒక పని పడిద్ది. ఈరోజు కూడా బయటికి వెళ్ళే పని ఉందండి. ఇక మటన్ పాపం తీసుకొచ్చింది, అప్పటికప్పుడు పని అయితే వచ్చింది. ఇక మటన్ సాయంత్రం తింటానని చెప్పేసి వెళ్ళాడు. ఇక సాయంత్రం వచ్చిన తర్వాత మటన్ అంటే 4, 4:30కి అప్పుడు ఏం తింటారండి అన్నం, ఏదో కొంచెం అటు ఇష్టం కాబట్టి కొంచెం తిన్నాడు. ఎప్పుడైనా సరే ఏదైనా వంట ఇష్టంగా వంట చేయించుకుంటే ఆ రోజు కరెక్ట్గా కడుపు నిండా తినే అదృష్టం ఉండదు. మీలో ఎంతమందికి ఇలా జరిగిందో కామెంట్ సెక్షన్లో చెప్పండి. ఇక మా హస్బెండ్ బయటికి వెళ్ళాడని చెప్పా కదండి, ఇక తను వచ్చేదాకా నేను కూడా తినలేదు. అంటే ఎక్కువ శాతం తినను, వచ్చిన తర్వాత ఇద్దరం తింటాం అది ఏ టైం అయినా సరే. కానీ అప్పుడప్పుడు బాగా ఆకలేస్తుంది అన్న టైంలో అప్పుడైతే తింటాను, ఎక్కువ శాతం అయితే తినను. కానీ చాలామంది అంటే మా ఇంటి దగ్గర వాళ్ళు కానీ మా అమ్మ వాళ్ళు కానీ ఎందుకు అలా నువ్వు తినేయచ్చు కదా అని చెప్పి అంటారు.
నాకు
నాకైతే అలా తినటం ఇష్టం లేదండి. ఎందుకంటే నాకు ఫస్ట్ నుంచి అలాగే అలవాటు అయింది, ఇద్దరం కలిసి తింటాము. ఇక తను వచ్చేదాకా అంతనే వెయిట్ చేస్తాను మా బాబుకు పెట్టి. మా బాబు ఎక్కువ శాతం ఇక్కడ ఉండడండి, మా అమ్మ వాళ్ళ ఇంటి దగ్గరికే వెళ్తాడు. ఎందుకంటే ఊర్లోనే అమ్మ వాళ్ళ ఇల్లు కాబట్టి తనకి అక్కడ ఉంటే ఇష్టం. ఎందుకంటే ఇక్కడ ఉంటే నేను ఎక్కువ శాతం ఇంట్లోనే పెడతానని చెప్పేసి ఎక్కువ మా అమ్మ వాళ్ళ ఇంటి దగ్గరికి అయితే వెళ్తారు. అక్కడ గేదెలు ఇవన్నీ ఉన్నాయి కదా, వాటితో ఆడుకుంటాడు. ఇప్పుడైతే కొత్తగా పిల్ల అయితే 3 పిల్లల్ని అయితే పెట్టింది. ఇక వాటితో ఆడుకోవటానికి ఎక్కువ శాతం అక్కడికైతే వెళ్తున్నాడండి. నేను ఈ సేమియా కానీ మటన్ కానీ వండేటప్పుడు మా బాబు అయితే నిద్రపోతున్నాడు. తను నిద్రపోయినప్పుడు నేను ఎక్కువ శాతం పని చేసుకోవడానికి అయితే చూస్తానండి. మళ్ళీ నిద్ర లేచాడంటే అసలు ఒక్క పని కూడా చేయనివ్వడు. నేనైతే ఎప్పుడెప్పుడు మైక్ వస్తుందో, ఎప్పుడెప్పుడు మైక్తో వీడియో వాయిస్ ఓవర్ ఇద్దామా అని చెప్పేసి ఎప్పటి నుంచో స్లాటర్ పెట్టిన దగ్గర నుంచి రోజు చూస్తూనే ఉంటున్నాను. కానీ ఏం చేద్దాం, నా ఫోన్కి అయితే కనెక్ట్ అయితే అవ్వట్లేదండి. ఎంతో ట్రై చేసాము, అస్సలు కనెక్ట్ అవ్వట్లేదు.
ఇక
ఒక పక్క మటన్, ఒక పక్క పాయసం అయితే చేస్తున్నాను కదండి. ఇక లాస్ట్లో యాలకులు అయితే వేసాను. చెప్పాను కదండి మా నాన్నకి బెల్లం వేసిన పాయసం అంటే ఇష్టం అని చెప్పేసి. మా అమ్మ చేసిన దానికంటే నేను చేసిందంటేనే మా నాన్నకి చాలా ఇష్టం. ఎందుకంటే మా అమ్మ వేరేలాగా నేను వేరేలాగా అయితే చేస్తాను. మా అమ్మ సేమ్ వాటర్లోనే సగ్గుబియ్యం అయితే ఉడకనిచ్చిద్దండి. అది ఉడికిన తర్వాత పాలైతే పోసిద్ది. నేను అట్లా కాదు, పాలు మొత్తం ఉడికిన తర్వాత సేమియాలు వేపు అయితే వేస్తాను. ఇక సగ్గుబియ్యం వచ్చేసి ఫస్ట్లోనే ఒక 2-3 గంటల ముందు నానబెడతాను. అప్పుడు సేమియా అంటే పాలు నీళ్ళు పాలు కొన్ని నీళ్ళు పోస్తారు కదా, అట్లా నీళ్ళు పోసినా కూడా చాలా టేస్ట్గా చిక్కగా ఉన్నట్టు అనిపిస్తుంది.
మీరు
మీరు కూడా ఒకసారి ఇలా అయితే ట్రై చేయండి, చాలా బాగుంటుంది. ఎప్పుడు ఒకలాగా కాకుండా అప్పుడప్పుడు వేరే వేరేలాగా ఉంటే మనకు కూడా వేరే వేరే టేస్ట్లు అయితే మనమైతే టేస్ట్ చేయొచ్చు కదా. అందుకని చెప్పేసి నేను ఎప్పుడు కొత్త కొత్తగా అయితే యూట్యూబ్లో చూసి అయితే చేస్తాను.
కరెక్ట్.
కరెక్ట్గా అన్నం కూరలు అన్నీ అయిపోయినాయి, అట్లా పనుకుందాం అంటే టయానికి మా బాబు అయితే నిద్ర లేచాడండి. ఇక ఏం చేద్దాం, ప్రతి మదర్ జీవితం ఇట్లాగే ఉంటుంది కదా. ఇక మటన్ కర్రీ అయితే చాలా అంటే చాలా బాగుందంట మా హస్బెండ్ అయితే చెప్పాడు తిని. ఇక లాస్ట్లో తను తిని టేస్ట్ ఎలా ఉందైతే చెప్పాడు. లాస్ట్ వరకు అయితే చూడండి.
ఎలా ఉంది కూర?
కరిగిపోతుంది నోట్లో.
చెప్పు.
బాగుంది.
మెత్తగా ఉడికిందా ముక్క?
అదిరిపోయింది.
నాకేమో నేను ఆ కర్రీ తింది కదా, మా husband వాళ్ళ నాయనమ్మ సాంబార్ తీసుకొచ్చింది.
నీళ్ళు పోసుకోమంటే పోసుకోవట్లేదంట.
చూడండి ఎంత నల్లగా పట్టుకొస్తుందో మబ్బు.
కానీ
అదంతా నల్లగా ఉంది, ఇటు స్కై బ్లూ కలర్లో ఉంది.
తినేసింది అంటాడు ఒంటి మీద.
ఆ నల్లగా కనిపించేది అంతా మబ్బే. అసలు ఎంత ఆశ్చర్యంగా ఉంది చూడండి, అక్కడ దాకా నల్లగా మబ్బు ఉంది.